హాయ్ అండి, ఈరోజు అయితే mutton chutney చేసుకుందాం. ఇంతకుముందు చేపల పచ్చడి చేశాను కదా, ఇంకా నేను చికెన్ పచ్చడి ఇంకా మటన్ పచ్చడి చూపించలేదు ఇంతవరకు. ఈరోజు అయితే మటన్ పచ్చడి చేసి చూపిస్తాను. అదేలా బయట కొనుక్కునే అవసరం లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఎంత టేస్టీగా ఇంకా హెల్తీగా చేసుకోవచ్చో నేను ఈరోజు చేసి చూపిస్తాను మీకు. నేనైతే చేస్తున్నాను. కేజీ మటన్ తీసుకున్నాను. దీనికోసం బోన్స్ వేరు చేసి చేసుకోవచ్చు, బోన్స్తో కూడా చేయొచ్చు. నేనైతే బోన్స్ వేరు చేసి చేస్తాను. ఏ విధంగా చేస్తానో చూపిస్తాను రండి. ఒక కేజీ మటన్ తెచ్చినప్పుడు బోన్స్ వేరు చేసి చేసుకోవడం వల్ల ఎంత చట్నీ వస్తుంది, ఎన్ని రోజులు వస్తుంది, మనకి ఎంత కష్టపడుతుంది కూడా మనం అంచనా వేసుకోవచ్చు. రండి చేసి హాయ్ అండి, ఈరోజు నేను mutton chutney చేయబోతున్నాను. దానికోసము కేజీ వరకు మటన్ తీసుకున్నాము. ఇంకా ఇందులో ఉండేటువంటి బొక్కలు అవి అయితే వేరు చేసుకోవాలి. ముందుగా అయితే ఈ మటన్ని శుభ్రంగా వేసుకున్నాను. ముందుగా అయితే శుభ్రంగా కడిగి తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఈ కుక్కర్లో ఈ కూర మొత్తం వేసేసుకుంటున్నాను. బోన్స్ అయితే మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే తీసి ఓన్లీ మెత్తటి పీసులతో కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇందులో ఉడికించుకోవాలి ఈ మటన్ని. అప్పుడే చట్నీ గట్టిగా, చట్నీలో ఉన్నటువంటి ముక్కలు గట్టిగా ఉండకుండా చక్కగా మెత్తగా ఉంటాయి. ముందుగా ఇందులో పచ్చి లేకుండా ఉడికించుకున్న తర్వాత ఏం చేయాలో ముందుగా అయితే ఈ మటన్లో మనం రుచికి సరిపడా కాదు కానీ 1.5 స్పూన్ వరకు మెత్తటి ఉప్పు వేసుకుంటున్నాను. ఇది కల్లుప్పే, పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి కల్లుప్పు. ఒక 2 స్పూన్ల వరకు పసుపు. ఈ విధంగా చేశారంటే ఈ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, బూజు లాంటిది రాకుండా, ఫంగస్ రాకుండా. అంతేకాదు చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేలాగా చక్కగా టేస్టీగా ఉంటుంది. ముక్క అయితే మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉండకుండా. మరి మనం డైరెక్ట్ పచ్చిది వేయించుకున్నామంటే ముక్క గట్టిగా ఉంటుంది, తినడం చాలా కష్టమైద్ది. ఈజీగా మెత్తగా ముక్క మెదిగేలాగా ఉంటుంది. ఇందులో ఇంకా వాటర్ ఏమీ పోసుకోము. నార్మల్గా అయితే చికెన్ పచ్చడి అయితే ఆవిరి మీద ఉడికించుకుంటాం, ఈజీగా ఉడుకుద్ది కాబట్టి. ఇది ఆ విధంగా ఉడకదు కదా మటన్ అన్నప్పుడు, అందుకోసమని నేను ఈ విధంగా కొద్దిగా వాటర్, కడిగిన వాటరే అండి, నేను బయట నుంచి మళ్ళీ వాటర్ వేయలేదు, కడిగిన వాటర్ మాత్రమే వేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించండి. స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇది ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ అట్లా వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి దీన్ని, మరి ఫుల్ పెట్టొద్దు స్టవ్.
3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుందాం. కొంచెం ఉంది ఆవిరి. ఎప్పుడైనా కుక్కర్ మూత తీసేటప్పుడు ఆవిరి లేకుండా చూసుకోవాలి. నేను ఆవిరి పైకి లేపి నెమ్మదిగా పక్కకు అనుకున్నాను. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం ఒక గిన్నెలోకి. ఇందులో ఉండేటువంటి వాటర్ అంతా వెళ్ళిపోవాలి. మనం వడకట్టుకునేటప్పుడే ఈ బోన్స్ ఇందులోనే ఉంచుకుని మెత్తటి ముక్కలు మాత్రం తీసుకుందాం. మెత్తటి ముక్కలు, కొవ్వు లాంటి ముక్కలు ఉంటాయి కదా, రబ్బర్ బొక్కలు అట్లాంటివి ఇందులోనే ఉంచేసుకుంటే సరిపోతుంది. మనం మార్కెట్లో కొంటే చాలా రేట్ అవుతుందండి ఈ నాన్ వెజ్ చట్నీలు. అందుకోసమని నేను ఇంట్లోనే తయారు చేసుకుంటా. ఎప్పుడైనా బయట అయితే అస్సలు తెచ్చుకోము మేము. చికెన్ పచ్చడి కానీ, మటన్ పచ్చడి కానీ, ఇంకా ఫిష్ పచ్చడి, నేను ఎగ్ పచ్చడి కూడా చేస్తాను. ఎగ్ పచ్చడి అయితే అచ్చం చికెన్ పచ్చడి లాగే ఉంటుంది. మనం చెప్పే వరకు ఎవ్వరికి ఇది ఎగ్స్తో చేశారు అని కూడా అర్థం అవ్వదు. నేను ఆ విధంగా చేస్తాను. నేను అది కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే మా నాన్నగారికి కూడా చాలా ఇష్టము ఇట్లా నాన్ వెజ్. సండే వచ్చిందంటే నాన్ వెజ్ ఉండవలసిందే. ఇంకా నాన్ వెజ్ తెచ్చుకోలేదు ఏదో ఒక కారణంగా మునక్కాయ చారు లేదంటే ముద్దపప్పు పచ్చిపులుసు చేసేది మా అమ్మ. మనకు మటన్ తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి కొంచెం మంచిది వస్తుంది, కానీ ఒక్కోసారి అయితే మొత్తం బోన్సే వస్తాయి. చూసారు కదా, మనం కోడిని తీసుకున్నప్పుడు అయితే ఎక్కువ మెత్తటి కూర ఉంటుంది, మటన్లో అయితే ఉండదు. ఇది కూడా ముక్క సరైంది కాదు, చట్నీకి పనికొచ్చే విధంగా. నూనె అయితే కొద్దిగా వేడెక్కింది. ఇప్పుడు మనం ముక్కల్ని కొద్ది కొద్దిగా తుంచుకుని వేసుకుందాము. ఇంత పెద్దవిగా కాకుండా చిన్న ముక్కలుగా. చూడండి, మరి ఇంత పెద్ద ముక్కలు వేయడం వల్ల మధ్యలో
బయట కొనడం కన్నా ఇంట్లో చేసుకోవడమే చాలా హెల్దీ అండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిల్ పోసుకొని వేయించుకోవచ్చు. బయట అయితే వేయించిన ఆయిలే పోస్తూ ఉంటారు. చాలా ఎక్కువ మొత్తంలో తీసుకొని హై లెవెల్లో స్టవ్ను వెలిగించుకొని కాస్తారు కదా, ఆ ఆయిల్ తినడం వల్ల క్యాన్సర్ అది వస్తుంది. మనం ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్దీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేయించినటువంటి ఆయిల్ మళ్ళీ చట్నీలో పోసుకోవచ్చు.
ఇప్పుడు మాంసం చక్కగా ఉడికిపోయింది కదా కుక్కర్లో. చికెన్ అయితే వేరే గిన్నెలో పెట్టి ఆవిరి మీద ఉడికించుకుంటాను. మటన్ అయితే ఉడకడం చాలా కష్టం అవుతుంది కదా, అందుకోసమని నేను డైరెక్ట్గా పెట్టేసుకున్నా. పెట్టేసుకోవడం వల్ల వాటర్ చూసారా ఎంత వచ్చిందో. ఆ వాటర్ కూడా పడేయక్కర్లేదు. మళ్ళీ నేను బోన్స్ పక్కకు తీసుకున్నాను కదా, అందులో వేసి ఉప్పు కారము అవి వేసేసుకుని బాగా ఉడికించుకున్న తర్వాత అందులో తాలింపు చేసుకుంటాను. అది కూరలాగా అవుతుంది అన్నట్టు. ఇంకా మనకు అది కొంచెం ఎక్కువ అంటు కావాలన్నా ఉంచుకోవచ్చు. చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా బాగుంటుంది. సూప్ ఎక్కువ ఉన్నప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం కలర్ మారితే సరిపోద్ది, ఎక్కువ వేయించని అవసరం లేదు. ఎక్కువ వేయించినప్పుడు ముక్క గట్టిగా అయిద్ది కదా, చిన్నపిల్లలకు తిననీకి రాదు. అందుకోసం చూడండి కలర్ అయితే మారిపోయినాయి కదా, మనం వేసినప్పటికీ ఇప్పటికీ ఈ విధంగా మారిపోతే చాలా ఫాస్ట్ అయిపోతుందండి. మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి, మనం మసాలాలు కూడా మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి పిచ్చి పిచ్చి మసాలాలు ఎక్కువ వేయము. ధనియా పొడి ఎక్కువ, మిగిలిన మసాలా దినుసులు చాలా తక్కువ వాడతా. నాన్ వెజ్ పచ్చళ్ళలో నాన్ వెజే కొంచెం అంత మంచిది కాదు కదా, మళ్ళీ మసాలాలు వేయడం వల్ల ఇంకా ప్రాబ్లం అయింది. అందుకని ముక్కలో ఉప్పు వేసినాం కాబట్టి ముక్కకి చాలా బాగుంటుంది. ఇట్లా పిల్లలకి ఇచ్చినప్పుడు ఈ విధంగా పచ్చివే ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా వేగిపోయినట్టే, ఇంకో 2 నిమిషాలలో వేగి. ఈలోపుగా మనం బోన్స్ తీసుకున్నాం కదా సైడ్కి, వాటితో కూర చేసుకున్నాం. చూడండి ఈ బోన్స్ ఎన్ని వచ్చినాయో మనం చూసుకుని తెచ్చుకోవాలి. చట్నీకి తెచ్చుకున్నప్పుడు కొద్దిగా బోన్లెస్ అట్లా తెచ్చుకుంటే ఎక్కువ వస్తుంది కూర. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. గార్లిక్ మటన్ సూప్ లాగా చాలా బాగుంటుంది గార్లిక్ వేసినప్పుడు, అందుకోసమని నేను ఈ విధంగా వేసుకుంటున్నా. నేను అప్పుడప్పుడు గార్లిక్ మటన్ కూడా వండుతా, అది చాలా బాగుంటుంది. సూప్ చూడండి ఎంత వచ్చిందో. ఈ సూప్ అంతా ఇందులో పోసేసుకుందాం. ఇందులోనే ఇంకొంచెం ఉప్పు, కారము, ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసాం కదా, వాటికి సరిపడా ఉప్పు కారం వేసుకున్నాం. 2 స్పూన్ల వరకు కారం. మనకి ఇది సూప్ లాగానే ఉంది కాబట్టి నేను కల్లుప్పు వేసుకుంటున్నా ఒక అర స్పూన్ వరకు. ఇందాక నేను వేసిందే సరిపోతుంది ముక్క. ఈ అర స్పూన్ కూడా ధనియా పౌడర్ వేసుకుంటున్నా. మసాలా దినుసులు సాజీరా, ఒక పువ్వు, ఒక యాలక్కాయ విప్ప తీసుకుని వేసుకుందాం. మళ్ళీ మసాలాలో కూడా ఉంటుంది కదా. కొద్దిగా మరాఠీ మొగ్గ,
ఇవన్నీ వేయడం వల్ల సూప్ చాలా టేస్ట్ వస్తుంది.
మనం మసాలా దినుసులు అయితే మొత్తం వేసేసుకున్నాం. ఉల్లిపాయ, వెల్లుల్లి, మసాలా దినుసులు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసు. మనకి ఈ పని రాదు, ఆ పని రాదు, కొనుక్కొని తినాలి అని ఎప్పుడు అనుకోవద్దండి. ఏదైనా మనం ఇంట్లో ట్రై చేయాలి. నాకైతే ఏదైనా వంట రాలేదంటే దాని వెంట పడుతూనే ఉంటాను, అది వచ్చే వరకు. అది రావాల్సిందే, వండాల్సిందే, అందరు బాగుందని మెచ్చు. అప్పటి వరకు నేను దాన్ని వదిలిపెట్టే. చూసిరా, మనం పచ్చికూర ఎంత వండినా మనం ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న తర్వాత కూడా అంతే ఉంది. ఇదైతే కింద పడిందండి. చిన్నపిల్లలు కూడా తినేంత మెత్తగా చూడండి, చేత్తో నలిపిపోతుంది. ఈ విధంగా ఉంటే చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారండి, ఇష్టం. మా పెద్ద మనవడికైతే చాలా ఇష్టం నాన్ వెజ్. మా కారం కొంచెం ఘాటు ఉంది, అందుకే ఎర్రగా లేదు కారము. మీరు మీ కారాన్ని బట్టి మోతాదు వేసుకోండి. ఒక కారం ఘాటు, ఒకటి సప్పగా అట్లుంటుంది కదా, అందుకని మీరు తినేదాన్ని బట్టి. కొంతమంది ఘాటుగా కూడా తింటారు కదా, నేను తక్కువ వేసిన, 3 స్పూన్ల కారం వేసిన, అందుకని కలర్ అయితే చాలా తక్కువ ఉంది. మనకు ఒకేసారి 2 పనులు, మటన్ కూర వండినంత సేపట్లోనే మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇందులో మనం ఇంకా బ్యాలెన్స్ ఉన్నది తాలింపు ఇంకా నిమ్మరసం. ఎంత ఫాస్ట్గా అయింది. ఈ పని చేస్తూనే ఆ పని చేసుకోవచ్చు. ఎందుకంటే పికిల్స్ బయట కొనుక్కోవడం, ఏ పచ్చడైనా నేనైతే బయట కొనుక్కురాని. ఇంక ఇప్పుడు తాలింపు చేసుకున్నాం పచ్చడికి. ఇంకా మనం మటన్ వేయించినాం కదా, అందులోనే పోపు కూడా వేసుకుంటున్నా. నూనె మళ్ళీ నిల్వ ఉంచుకోవద్దు కదా. మనం చాలా ఆయిల్ కూడా చాలా తక్కువ వాడాము, గమనించండి. ఆయిల్ మసాలాలు ఎంత తక్కువ వాడితే అంత మంచిది కదా. మటన్ అంటేనే కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువ అంటారు కదా, అందుకని చూసుకుని. ముందుగా అయితే ఆల్ స్పైసీ ఆకండి, మా ఇంట్లోనే ఉంది కదా, ఇది బాగా వేగాలని ముందుగానే వేసేసుకు. ఈ ఆకు గట్టిగా వేగితే సరిపోద్ది. నాన్ వెజ్ బాగా ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా పచ్చడి చేసి ఇంట్లో పెడితే ఎప్పుడు అయినా కూర లేనప్పుడు తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని లేకుండా వెంటనే చేసేసుకోవచ్చు. ఇది పచ్చి ఆకు కదా, చక్కగా తడి లేకుండా నిల్వ ఉండాలి. ఈ పచ్చడి మనకు కొద్ది కొద్దిగా ఘాటు చేసుకున్నామంటే ఎక్కువ ఘాటు నెల రోజుల వరకు వస్తుంది. ఎక్కువ రేటు కూడా పడదండి మనం చేసుకుంటే. ఇందులో చెక్క, ఇంకా పెద్ద యాలక్కాయ, సాజీరా, లవంగాలు, పువ్వు అన్నీ ఉన్నాయండి, పోపు దినుసులు.
పోపులో ఇవన్నీ వేసుకోవాలి. పోపులో కూడా అక్కడక్కడ మనం కొన్న దాంట్లో పెద్ద పెద్దవిగా తగులుతూ ఉంటాయి కదా, నేనైతే అలా పెద్ద పెద్దవిగా వేయను, చిన్న చిన్నగా, లేదంటే మిక్సీలో వేసి పౌడర్ చేసే వేస్తా. వేస్ట్ అయిపోతాయి కదా, మనం పక్కకు తీసి పడేస్తాం. ఆ మసాలా దినుసులన్నీ నమిలి మింగలేం కదా, అందుకోసమని నేను వాటిని పౌడర్ చేసే వేస్తా. సాజీర మాత్రం వెల్లుల్లి పేస్ట్ అండి, వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను కదా, ఈ వెల్లుల్లి కూడా కొంచెం వేగాలి, మరీ ఎక్కువ కాదు. తడి లేకుండా చేసుకున్నాం కాబట్టి వెల్లుల్లిలో తడి అనేది లేదు కాబట్టి ఈ వెల్లుల్లి, సాజీరా, ధనియా పౌడర్ ఎక్కువగా వాడుతున్నాం కదా, యాలకులు కూడా, అందుకని నీచు వాసన అసలు రాదు, చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. చేసేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కకు పెట్టుకుందాం. మనం ఇందులో కారం వేసుకున్నాం కదా, అది కొంచెం ఇప్పటికే తక్కువ వేసినా కాబట్టి కలర్ లేదు, మళ్ళీ ఇప్పుడే కలగలుపుకున్నామంటే అది కాస్త మాడిపోతుంది. అందుకని కొంచెం చల్లారిన తర్వాతే వేయొచ్చు తాలింపు అయితే. కానీ నేను మళ్ళీ మటన్కి తాలింపు చేసుకోవాలనే ఉద్దేశంతో దీన్ని అయితే పక్కకు పెట్టుకుని మటన్కి తాలింపు చేసుకున్నాం. చూడండి, మళ్ళీ పెట్టేసుకున్నా. మటన్ తాలింపు కూడా సాజీరా, చెక్క, లవంగా అవన్నీ వేసి వాటితో పాటు జీలకర్ర. ఈ తాలింపుకు ఎక్కువ ఇంకా అవసరం లేదు. ఉల్లిపాయలు వేసేసాం కదా ఆల్రెడీ. ఉల్లిపాయ వెల్లుల్లి వేసి వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. పచ్చట్లోకి నూరుకున్నాం కదా, అది కాస్త ఉంచుకున్న పేస్ట్ నూరింది తాలింపులో వేస్తే ఆ టేస్ట్ వేరుంటుంది. అందుకు ఆవిరిపోయిన తర్వాత అందులో వేసుకోవడమే. చూడండి, ఆయిల్ కూడా కూరలో కూడా నేను ఎక్కువ వేయలేదు చూసిరా, ఒకటే గంట వేసుకున్నా. చిన్న నూనెలో ఉండే గంటే ఉంటుంది కదా, ఆ గంటతో ఒక గంట వేసుకున్నా. నేను చాలా తక్కువ ఆయిల్ వాడుతూ ఉంటాను వంటల్లో. మీకు ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇదైతే హెల్దీ అని నేను చాలా తక్కువ వాడతా. స్టవ్ కూడా అయితే అయింది కదా, దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా నిమ్మరసం ఒకటి కలుపుకొని ఉప్పు సరి చూసుకోవడమే. తాలింపు కూడా వేసేసుకున్నాను ఇందులోనే, ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాను, కట్ చేసి దించేసుకున్నాను కదా.
ఈ సూప్ అయితే దోశ, ఇడ్లీ ఇంకా రైస్ ఎందులోకైనా బాగుంటుంది. అన్ని బోన్సే కదా, బోన్స్లో ఉన్నటువంటి బలం అంతా ఈ సూప్లోకి దిగి చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా ఏ విధంగా చేశానో. తాలింపు కూడా బయటనే చేసుకున్నా. వెల్లుల్లి, ఉల్లిపాయ పైనుంచి చేసుకున్నాం కదా, అవి కూడా చక్కగా ఉడికిపోయినాయి. కొంచెం చిక్కగా అయింది. మనం ముక్కలు ఆరబెట్టుకున్నప్పుడు ఓన్లీ వాటర్ లాగా వచ్చి ఉండే కదా, ఇప్పుడు చూడండి కొంచెం చిక్కగా వచ్చింది. ఈ విధంగా మనం పైనుంచి కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఎక్కువ మసాలాలు వాడనండి, అందుకోసమని పైనుంచి మళ్ళీ ఏం గరం మసాలా వేయలేదు. ఇందాక వేసిందే ముక్కలకు చక్కగా పట్టి చక్కటి స్మెల్తో చాలా బాగుంది. వాసన అయితే సూపర్గా ఉంది, అదిరిపోతుంది. చూసారు కదా ఏ విధంగా చేశానో. మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా ఒక కూర తెచ్చుకుంటే, 1 కేజీ తెచ్చుకుంటే చాలు, ఇంకా బోన్ సూపు ఇంకా mutton chutney రెండు తయారైపోతాయి. ఎలా ఉందండి నేను చెప్పిన చిట్కా? చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి, ఇంకా సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, నేను చేసిన వంటలు అనుసరిస్తూ ఉండండి. ఇంకా నిమ్మరసం కూడా కలిపేసుకు చూడండి. ఎక్కువ నిమ్మకాయ మా ఇంట్లో ఇష్టపడరు, అందుకోసమని ఒక బౌల్ వరకు, ముప్పావు బౌల్ ఉంటుంది, బౌల్ తీసుకుని దాంట్లో ముప్పావు కప్పు వరకు వేసుకున్నా. మళ్ళీ నిమ్మకాయ చట్నీ టేస్ట్ వస్తుంది అని అంటారు కదా, అందుకోసమని గింజలు పడకుండా ఇట్లా కొన్ని పడ్డాయండి, చిన్న చిన్నవి. మనం ఈ నిమ్మకాయ రసం పిండుకున్నాం కదా, పిండుకున్నది ముక్క తీసుకున్నాక ముక్క తీసుకున్నటువంటి ఆయిల్ మొత్తం బయటకు వదులుతుంది. అప్పుడు చూసుకుని మనం ఇంకాస్త ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు. లూజు లూజుగా కావాలి ఈ పచ్చడి అనుకున్న వాళ్ళు, నాకైతే ఇది సరిపోద్దండి ఈ ఆయిల్ ఇంకా నిమ్మరసము. మీకు ఎక్కువ పుల్లగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం బౌల్ నిండుగా వాడుకోవచ్చు నిమ్మరసము. మాకైతే మా టేస్ట్కి ఇది సరిపోద్ది. మీ టేస్ట్కు సరిపడా నిమ్మకాయ కానీ ఉప్పు కానీ కారం కానీ మీ టేస్ట్కు సరిపడా వాడుకోవాలి ఎవరైనా. మిగిలినది అయితే ఈ ప్రాసెస్లో చేశారంటే mutton chutney సూపర్ టేస్ట్, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోద్ది, ఎక్కువ శ్రమ లేకుండా, బయట కొనుక్కునే అవసరం లేకుండా ఈ విధంగా ఆరోగ్యంగా చేసి పెట్టుకోండి. ఒక 2-3 గంటల తర్వాత తిరిగి చూద్దాం ఎలా ఉంటుందో, మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఒకరోజు గడిచిన తర్వాత ఇట్లా ముక్క పీల్చుకున్నటువంటి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది. ఒక ముప్పావు బౌల్ వరకు మనము నిమ్మరసం వేసుకున్నాం కదా, దీన్ని బాగా కలగలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి 2 రోజుల వరకు ఊరినా పర్వాలేదు, ఇంక ఇప్పుడే బౌల్లో సీసాలో వేసుకున్నా పర్వాలేదు. సీసా కలిపేటట్టు కొంచెం వెడల్పాటి సీసాలో వేసుకోవచ్చు.
ఉదయం సాయంత్రం కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల ఉప్పు ఇంకా నిమ్మరసము ముక్కలకు సమానంగా పడుతుంది. నేనైతే ఇంకా సీసాలోకి పెట్టేసుకుంటున్నా. పడతారు కదా కొందరు, అలా ఇష్టపడే వాళ్ళ కోసమైతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు ఆయిల్. నేనైతే జాడీలోకి సీసాలోకి వేసుకున్నాక పైన కొంచెం వేసుకుంటా, ఎందుకంటే మనకు ఉప్పు కొంచెం సరిపోకపోయినా బూజు లాంటిది వస్తుంది కదా, అలా రాకుండా ఉండడానికి ఆయిల్ పైకి తేలాలి. అప్పుడే ఏ పచ్చడి అయినా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి కూడా అంతే. నేను సీసాలోకి తీసిన ప్రతిసారి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటా. మనం తీసుకున్నప్పుడు సీసాలోకి వస్తుంది కదా ఆయిల్, జాడీలో ఉన్న ఆయిల్ తీసేసుకుని సమానంగా చట్నీ అనుకుని ఆయిల్ పోసుకోవడం వల్ల పచ్చడి అస్సలు పాడవదు. సంవత్సరం వరకు కలర్ మారదు, పచ్చడి పాడవకుండా ఫంగస్ రాకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ గాజు సీసాలోకి తీసుకుంటున్నా. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఉప్పు సరిపోతే కరెక్ట్గా నేను చెప్పిన టిప్పుతో ఆయిల్ కూడా పైకి వేసుకుని పక్కల కంటిని కూడా తూడ్చేసుకోవాలి ఏ రోజుకు ఆ రోజు. అప్పుడు ఫంగస్ లాంటిది కూడా రాదు. మనకు ఉప్పు సరిపోయిందా లేదా తింటూ ఉంటే తెలుస్తుంది కదా, అన్నంలో కలుపుకున్నప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. ఇంకా చాలు లేదు అనుకుంటే పోసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా పోసిన, ఉప్పు కూడా సరిపోయింది చట్నీకి. ఇంకేం పట్టదు ఇందులో కారం కానీ ఉప్పు కానీ. కారం ఘాటుగా ఉందని కొంచెమే వేయడం వల్ల కలర్ రాలేదు చట్నీ. చప్పటి కారం ఇంట్లో పెట్టుకోవాలండి. ఈసారి నేను చప్పటి కారం పట్టియలేదు, ఘాటుగా ఉన్న కాయలు పట్టించుకున్నాను. నేను కొన్నప్పుడు అలా ఘాటుగా వచ్చినాయి, అందుకని ఇంకా అదే వాడాలి కదా, మళ్ళీ అది అయిపోయిన తర్వాత చప్పటికాయలు తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా. మామిడికాయ పచ్చడి అయితే 3 మ్యాంగో పెట్టేసుకున్నాను ఈసారి. చూడండి, పచ్చడి నిండుగా కాలేదు కాబట్టి మళ్ళీ మనం కలుపుకోవచ్చని నేను సీసాలోకి ఎత్తుకుంటున్నా. లేదంటే 3 డేస్ తర్వాత ఏ చట్నీ చేసినా 3 డేస్ తర్వాత సీసాలోకి తీసుకుంటాను. ఇది కొంచెమే ఉంది కాబట్టి నేను పెట్టేసుకుంటున్నా సీసాలో. ఇందులో కూడా ఆయిల్ బాగానే ఉంది. సీసాలో వేసాం కదా, పైకి అయితే ఖచ్చితంగా తేలుతుంది. చెంచా కూడా ఇందులోనే పెట్టేసుకుందాము. నేనైతే ఇంకా దీనికి ఆయిల్ అట్లా ఏం వేయను. ఇంకా
చూసారు కదండి, ఒకేసారి రెండు పనులు ఎలా జరిగిపోయాయో, చాలా బాగా అయిపోయాయి కదా. మీకు నేను చేసినటువంటి ఈ రెండు వంటలు నచ్చాయి అనుకుంటున్నాను.
తర్వాత mutton chutney చక్కగా ఆయిల్ అనేది దిగి చక్కగా అయింది లూజ్గా. మాకైతే ఈ మాత్రం సరిపోతుంది. మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. మేము నిమ్మరసం చాలా తక్కువ వాడతాము, అందుకోసమని నేను కొంచెం తక్కువే వేసుకున్నా. కొంచెం టైట్గా ఉంది. ఆయిల్ అయితే నేను ఎక్కువ ఇష్టపడను. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలని అయితే చెప్పను, కానీ కొద్దిగా కావాలంటే లూజ్గా కొంచెం నిమ్మరసమే వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా ఇంకొంచెం కారము, ఇంకొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయింది. చాలా పావు గంటకు మించి అవ్వలేదండి అవి వేయించుకోవడము. మనం ఇంట్లోకి కూర తెచ్చుకున్నప్పుడు మటన్ కానీ చికెన్ కానీ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కాస్త ఎక్కువ తెచ్చుకోవాలి. ఎక్కువ తెచ్చుకొని బోన్స్ అనేటివి మళ్ళీ సూప్ లాగా పెట్టుకోవచ్చు. ఇట్లా మెత్తటి కూరని ఈ విధంగా చేసుకుంటే ఒక 10-15 రోజుల వరకు రోజు 2 ముక్కల కన్నా ఎక్కువ తినలేరు. చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఇంట్లోనే మంచిగా కాగని నూనె, ఫ్రెష్ ఆయిల్, ఫ్రెష్ మసాలా అప్పటికప్పుడు తయారు చేసుకుని ఏదైతే ఒంటికి మంచిది కాదు, లవంగాలు కాస్త మంట వస్తాయి కదా, అందుకని లవంగాలు కాస్త తక్కువ వాడుకుని ఇంకా యాలకులు, సాజీరా ఎక్కువ వాడుకున్నాను. ధనియాలు కూడా కొంచెం ఎక్కువ వాడుకున్నాను, చాలా కొంచెం కాదు. మనకు అంటే ఎక్కువ రావాలంటే కొద్దిగా ధనియాలు, ఇంకా ఆల్ స్పైసీ ఆకులు ఉన్నాయి కదా, వాటిని కూడా నేను ఆరబెట్టుకొని నిల్వ చేసుకుంటాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్నాను అన్నట్టు. కారంలోనే ఉంటాయి అవి, కొంత కారం పట్టించినప్పుడు కూడా కారంలో వేస్తాను, అవి హెల్త్కి మంచిది. ఆల్ స్పైసీ అంటే అన్ని మసాలాల ఫ్లేవర్ ఉంటుంది ఆ ఆకులో, అందుకని నేను అది కారంలో కూడా వేసి పట్టించుకున్నాను. ఇట్లా మనం బిర్యానీ ఆకు, ఆల్ స్పైసీ ఆకు, ధనియాలు, సాజీరా, యాలకులు, ఇట్లా మనకు హెల్త్కు మంచివి అయినటువంటి మసాలాలు కాస్త ఎక్కువ పెట్టేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మనకు ఇంట్లోనే చక్కగా తయారైపోతుంది చట్నీ, బయట కొనాల్సిన అవసరం లేదు. వేలకు వేలు పోసి మనం ఆరోగ్యం కొంటున్నామా అనారోగ్యం కొంటున్నామా తెలియదు కదా. ఇంత ఈజీ ప్రాసెస్లో చేసుకోగలిగినప్పుడు ఎందుకండి బయట కొనుక్కోవడము. ఇంట్లోనే మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి చేశారంటే చాలా చక్కగా కుదురుద్ది. బయట తీసుకున్న చట్నీ కన్నా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు ఫాలో అవుతున్నందుకు మీకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇక ముందు కూడా ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ అయితే చేయడం మర్చిపోకండి.